మొత్తం అందరికి ఈ నెలలో అన్నీ వచ్చినాయి.
అన్ని అట్టే వచ్చినాయి, అన్ని అట్టే వచ్చినాయి నెలలో.
కలెక్టర్ ఇద్దామని చేసిన ఈ మంత్ మాత్రం
ఈ నెలలో అట్టే వచ్చినాయి.
ఈ జిల్లా
అవును, అంతే.
ఈ ప్రభుత్వమే
ప్రభుత్వాలతో సంబంధం.
కోడి కనపడేది
కోడిగుడ్లు కోడిగుడ్లు బాగా వస్తున్నాయా?
కోడూరు కాదు, ఒంటి మిట్ట మాది.
కోడిగుడ్లు మా.
పిల్లాడు ఒక్కసారిగా నోట్లో పడుతుంది. 2 మాటల కన్నా తినాలి కదా పిల్లాడు. అంత అన్యాయం.
జిల్లాలో 13 ప్రాజెక్టులు ఉన్నాయి, ఐసిడిఎస్ ప్రాజెక్టులు. కానీ ప్రభుత్వం ఏమో ఒక పక్క లబ్ధిదారులకు నాణ్యమైన కందిపప్పు కానీ బియ్యం కానీ నూనె కానీ సప్లై చేయాలని చెప్తా ఉన్నది. కానీ కడప జిల్లాలో చాలా ప్రాజెక్టుల్లో కందిపప్పు ఇట్లా నుజ్జు నుజ్జుగా పొడి పొడిగా అయినటువంటి కందిపప్పు సప్లై చేయడం జరుగుతూ ఉన్నది. అధికారులకు చెప్తే ఏమో డీలర్లతో మాట్లాడమంటున్నారు. డీలర్లు ఏమంటున్నారు, మాకు సంబంధం లేదు, వాళ్ళు ఇచ్చినటువంటి మేము సప్లై చేస్తున్నాం అన్నటువంటి పరిస్థితి. లబ్ధిదారులేమో మా అంగన్వాడీ టీచర్లతో మీరు ఇలాంటి పుచ్చిపోయినటువంటి కంది పప్పు ఇస్తున్నారు, ఇది చాలా అన్యాయం అని చెప్పి చెప్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి అంగన్వాడీ సెంటర్లకు నాణ్యమైన స్టాక్ అందజేయాలని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాము. దీనితో పాటు అంగన్వాడీ టీచర్లకు సంక్షేమ పథకాలు అమలు చేయాలని సర్కులర్ ఇవ్వడం జరిగింది ప్రభుత్వము. కానీ మినీ వర్కర్లకు కానీ హెల్పర్స్కి కానీ పట్టణాల్లో ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్లకు కానీ సంక్షేమ పథకాలు అమలు కానటువంటి పరిస్థితి. మేము గౌరవవేతంతో పనిచేస్తున్నాము. చాలామంది ఒంటరి మహిళలు ఉన్నటువంటి పరిస్థితి, తల్లికి వందనం కానీ, తర్వాత రేషన్ కార్డులో పేర్లు కానీ, ఇతర ఏ సంక్షేమ పథకాలు అమలు కానటువంటి పరిస్థితి. వెంటనే అంగన్వాడీ టీచర్లకు అందరికీ సంక్షేమ పథకాలు అమలు చేయాలని, అలాగే నాణ్యమైనటువంటి సరుకులు సప్లై చేయాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అంగన్వాడీ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి లక్ష్మీదేవి.